ॐ नम शिवाय ॐ नमो नारायणाय कर्म नरदृष्टिनिवारणकालभैरव नारा यज नो नमः ॐ कालकालाय काला विद्महे कालातीताय धीमहि तन्नो श्रीकालभैरवदेवताभ्यो नमो नमः ॐ दिगम्बराय विद्महे అశ్వవాహనాయ ధీమహి తన్నో శ్రీ ఉన్మత్త కాళభైరవ వారాహి దేవి ప్రచోదయాత్ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్భంధికి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీ అందరికీ కూడా జూలై నెలలో ఉన్మత్త ఉన్నత్త కాళభైరస్వానికి ఆశీర్వాదాలు కోరుకుంటూ ఆశీర్వచనం ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షణ చేద్దాం మేషరాశిలో కుజభగవానుడు స్వక్షత్రకారకుడు వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి మిథున రాశిలో రవిశుక్ర సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు సుక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి వృషభ రాశివారు జ్యేష్టమాస అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి మనల్ని పాటించాలో ఈ వీడియోలో సవివంగా సంపూర్ణంగా తెలుసుకుందాం వృషభ రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా కృతికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నక్షత్రంలోని నాలుగు పాదాలు మృగశిరా నక్షత్రంలోని ఒకటి రెండు పాదము కలిపితే వృషభ రాశి అవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ఊ ఏ ఓ వా వి వే ఓ అక్షరాల వృషభ వృషభరాశి జాతకులే వృషభరాశి యొక్క అధిపతి భగవానుడు ఈ యొక్క జ్యైష్టమాస అమావాస్య శుక్రవారము అందులో ఆరుద్రా నక్షత్ర సందర్భంగా రావడం వలన వారానికి అధిపతి శుక్రభగవానుడు నవగ్రహాలలో బలమైనటువంటి యోగకారకుడు ధనయోగానిచ్చేటువంటి భగవంతుడు అలాగనే మనము శుక్రవారం పూట లక్ష్మీదేవి పూజ చేసుకుంటూ ఉంటాం కళవు వెంకటనాయక అనే వెంకటేశ్వరి పూజ చేసుకుంటూ ఉంటాం అందులో నక్షత్రం అవ్వడం వలన శివాయ విష్ణు రూపాయ విష్ణవే శివ స్వరూపాయ అని చెప్పుకుంటూ ఉంటాం కనుక ఇలాంటి అమావాస్య తిథి ఎందున స్వామి యొక్క స్మరణ స్వామి యొక్క హోమము ఇంట్లో ఒక సౌభాగ్య ముడుపు కూడ దీపాన్ని పెట్టగలిగినట్లయితే అద్భుతమైనటువంటి అన్ని పనులలో ఆటంకాలు తొలగిపోయి విజయం సాధించడానికి మీకు అనేక మార్గాలు ఉన్నాయని చెప్పి గమనించాలి అలాగనే రాశిలోనే దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో తొందరపాటు నిర్ణయాలకు సరైన సమయం కాదు ఓపికగా ఉండండి మంచిగా అర్థం చేసుకోండి జీవిత ప్రణాళిక రచించండి అద్భుతమైన విజయానికి మీరు కేంద్ర బిందువు అవుతారు అలాగే ఏడాది తర్వాత వృషభరాశి వారికి మిథున రాశిలో రవి భగవానుడు సంచారం చేయడం అక్కడే శుకుడితో కలిసి ఉండడం వలన మీరు వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో పెట్టుబడుల కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే మీ సొంతం కాబోతుంది అలాగనే స్వయం నిర్ణయం స్వయం పరిపాలన ధనపరమైనటువంటి కార్యక్రమాలు భూములు వాహనాలు బంగారు ఆభరణాలు క్రయ విక్రయాలు యోగదాయకం అని చెప్పి గమనించాలి కాకపోతే తొందరపాటు నిర్ణయానికి ఇది సరైన సమయం కాదు పంచమ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన దూర ప్రయాణాలు వాయు ప్రయాణాలు జల ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తలు అవసరం మీ పిల్లలు అస అంటే చిన్నపిల్లలు అవ్వడం వలన ఇది వర్షాకాలం అవ్వడం వలన వీలైనంత వరకు పాడుబడ్డ గృహాల దగ్గర కానీ రేకుల షెడ్డు దగ్గర కానీ చెట్ల కింద కానీ ఉండకుండా చూసుకునే ప్రయత్నం చేయండి ఎందుకనగా ఈ సంవత్సరం రాజు కుజ భగవానుడు అధికమైన వర్షాలు వీధురు గాలులు వీయడం పిడుగులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక కొద్దిపాటి చాలా జాగ్రత్తగా ఉండాలి సుమ అని చెప్పి గమనించాలి రాజస్థానంలో శని భగవానుడు ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో ధర్మబద్ధంగా ఉన్నంత వరకు అద్భుతమైన విజయం మీ సొంతమవుతుంది లాభస్థానంలో రాహు మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారైతే హోటల్ వ్యాపారాలు చేసేటువంటి వారందరికీ సెన్సెక్స్ బిజినెస్ చేసేట వారికి చాలా మంచి కాలం అని చెప్పి గమనించాలి వ్యయంలో కుజభగవానుడు సంచారం చేయడం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అమావాస్య అష్టమి తిథి ఎందున ముఖ్యమైన పనులను వాయిదా వేసుకోవడం ఉత్తమ భావించగలగాలి కనుక వీలైనంత వరకు వృషభ రాశి వారు తగు జాగ్రత్తలు తీసుకోవడం వలన అన్నింటా విజయం మీ సొంతమవుతుంది ప్రశాంత జీవితానికి మీరు స్వాగతం పలుకుతారు హోటల్ వ్యాపారస్తులు రాజకీయాలు సేవారంగాలు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరి సోదరీమణులు స్వయం వృత్తులు సేవారంగాల వారికి ఓపిక పట్టుదల వలన విజయం మీ అవుతుందని చెప్పి గమనించాలి జూలై మాసంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస కృష్ణపక్ష అమావాస్య శుక్రవారము ఆరుద్రానక్షత్రం రావడము చాలా అరుదైనటువంటి కార్యక్రమంగా భావించగలిగి అమావాస్య లక్ష్మీదేవికి ప్రతీకత అందులో శుక్రవారం నక్షత్రాధిపతి రాహు ఆ నక్షత్రంలో సాక్షాత్ మహాదేవుడే జన్మించాడు కనుక పరమేశ్వరుడికి రుద్రాభిషేకం కాళభైరవ జపం హోమం చేయించుకోవడం వల్ల సకల దుష్ట గ్రహాల యొక్క బాధ తొలగిపోతుందని చెప్పి గమనించాలి అలాగనే పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢమాస శుక్లపక్ష అష్టమి ఆదివారం చిత్తా నక్షత్ర సందర్భంగా ఉన్నత స్వామి యొక్క స్మరణ కూష్మాణ దీపము కాళభైరవ హోమము యోగదాయకమని చెప్పి గమనించాలి ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢమాస పూర్ణిమ ఆదివారం ఉత్తరాషాఢ నక్షత్రం రావడము చాలా యోగదాయకమని చెప్పి గమనించాలి ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢమాస కృష్ణపక్ష అష్టమి ఆదివారం అశ్విని నక్షత్ర సందర్భంగా మనమందరూ కూడా కలియుగ కాలంలో పిలిస్తే పలికే ఏకైక భగవంతుడే కాళభైరవ స్వామివారు కనుక నిత్య కాళభైరవనామ స్మరణ చేయడం వలన కాలం మనకు అనుకూలంగా ఉంటూ విద్యార్థిని విద్యార్థులకు విద్య ఉద్యోగస్తులకు ఉద్యోగం వ్యాపారస్తులకు ధనం రియల్ ఎస్టేట్ వ్యాపారాలు రాజకీయాలు సకల కార్యక్రమాల్లో అన్నింటా విజయం మన సొంతం అవుతుందని చెప్పి గమనించగలగాలి మీరు పూజ అలాంటివి చేసుకోలేకపోతే ఈ కింది నెమ్మలు సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో నాలుగు మంగళవారాలు నాలుగు శనివారాలు శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య సందర్భంగా కాళభైరవ హోమ కార్యక్రమాలు జరుగుతాయి కనుక మీ గోత్రామాలు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే మీకు వాట్సాప్ కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసార పూజా కార్యక్రమం చేయించి మీకు ప్రసాదం కూడా పంపించడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఇంకనూ ఈ యొక్క జులై మాసంలో విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర కనుక ఈ యొక్క పాత్రను దీని కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్ర అంటారు అక్షయము అనగా నశించబడినటువంటిది ఒక్కసారి చూద్దాం ఇలా శబ్దం చేయగానే గుడిలో గంట ఎలా శబ్దం వస్తుందో అలా ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఉదయం పన్నెండు సార్లు సాయంత్రం పన్నెండు సార్లు శబ్దం చేసి తిప్పడం వలన అద్భుతమైన అదృష్ట యోగం మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి ఈ శబ్ద తరంగాల వలన మానవుని శరీరంలో ఉండబడినటువంటి షట్చక్రాలు మూలాధార స్వధిష్టాన మణిపూర్వక విశుద్ధ అనర్హత అన్ని చక్రాలు వికసించి వ్యక్తి తను ఏదైతే అనుకుంటాడో దాంట్లో విజయం సాధించడం జరుగుతుందని చెప్పి గమనించాలి గృహంలో ఉండబడే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళి గ్రామంలో సంచరించే లక్ష్మీదేవి మన గృహంలో రావడం జరుగుతుంటుంది అలాగే నరదృష్టి కానీ తంత్ర ప్రయోగాలు తాంత్రిక ప్రయోగాలు అలాంటివి ఏమైనా జరిగి ఉన్నట్లయితే ఈ శబ్ద తరంగాల ద్వారా ఛేదింప చేసుకొని అనుకున్న విజయం మన సొంతమవుతుందని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్ర ఒక పిరమిడు కాళబైలస్ ఒక డాలరు కంకణము మీ పేరుపైన కూష్మాణ దీపాన్ని చేయించి మీకోసం ప్రత్యేకంగా వీడియో కాల్లో చూపించి ఈ యొక్క అక్షయ పాత్రను మీకు అందజేయడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద మరి సంప్రదించగలరు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి మీకు వాట్సాప్ పంపించడం జరుగుతుంది అలాగనే పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ విజయం సాధించేంతవరకు మా వైపు నుంచి ఆధ్యాత్మికమైన సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారందరికీ కూడా మీ పేరు యొక్క మొదటి అక్షులను అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులను తెలియచేస్తూ గవ్వల ద్వారా అనగా కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ నెంబర్ని సంప్రదించి ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది వచ్చేటువంటి వధువు యొక్క జాతకంలో వరుడు యొక్క జాతకంలో వివాహము సంతానము ధనయోగము భూయోగము విదేశీయాన యోగాలు ఎలాంటి యోగాలు ఉన్నాయో కూడా తెలియజేయడం జరుగుతుంది కనుక వివాహ జాతక పొంతన చూసుకొని వివాహ ప్రయత్నం చేయడము మంచిదని చెప్పి గమనించాలి వివాహమైన దంపతులు తరచుగా గొడవపడుతున్నారా ఒకరిపైన వారికి నమ్మకం ఉండట్లేదా ఏకాభిప్రాయం కుదరడం లేదా ఏ పని చేసినా ఇద్దరికీ అనుకూలంగా లేదా అలాగా పోలీస్ స్టేషన్లు గొడవలు పంచాయతీల దాకా శతమతం అవుతున్నారా ఒక్కసారి మీ గోత్రనామాలను మీ యొక్క నక్షత్రాలను మీ యొక్క పేర్లను ఒకసారి వాట్సాప్ పంపించండి వీటన్నిటినీ కాకుండా మీరిద్దరూ పాలోనిలలాగా పార్వతీ పరమేశ్వరలాగా లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి వారిలాగా బ్రహ్మ సహిత మహాసరస్వతి మాత వాళ్ళు ఎలా కలిసి ఉంటున్నారో అలా కలిసి ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ పుట్టినటువంటి చిన్న పిల్లలకు ఆ రోజు తిది వారము నక్షత్ర ప్రకారంగా ఎలాంటి ఆధ్యాత్మికమైన పేర్లు పెట్టుకోవాలో సూచించడం కూడా జరుగుతుంది అలాగే మీరు నూతనంగా వాహనం కొనాలనుకుంటున్నారా ఆ యొక్క వాహనం యొక్క రంగు బండి నెంబరు ఎలాంటి యోగా నద్స్తాన్ని కలగజేస్తుందో తెలియజేయడం కూడా జరుగుతుంది కాళభైరవ మంత్ర ఉపదేశం తీసుకోవాలనుకుంటున్న వారందరూ కూడా మన యొక్క దేవాలయంలో మంత్ర ఉపదేశం చేయడము కాళభైరవ పూజ ఎలా చేసుకోవాలి చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయో కూడా సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది మీ పుట్టినటువంటి రోజున మీ వివాహ వార్షికోత్సవం రోజున ఒక గణపతి పూజ కాళభైరవ హోమాన్ని రుద్రాభిషేకాన్ని కూడా చేయించడం జరుగుతుంది కనుక మీ పుట్టినరోజును వివాహ వార్షికోత్సవం రోజున వాట్సా ఆ డేటును వాట్సాప్లో పంపించగలిగినట్లయితే పూజా కార్యక్రమాన్ని చేయించి వీడియో కాల్ చూపించి మీకు ప్రసాదాన్ని కూడా అందజేయడం జరుగుతుంది కనుక అలాగే మన యొక్క తల్లిదండ్రుల యొక్క పుట్టినరోజు అన్నదమ్ముల అక్కచెల్ల పుట్టినరోజులు కూడా మీరు డేట్ ఆఫ్ బర్త్ని వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా జన్మదిన వేడుకలు వివాహ వార్షికోత్సవ వేడుకలు చేయించి మీకు వీడియో కాల్లో చూపించి ప్రసాదాన్ని కూడా అందజేయడం జరుగుతుంది అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుందాం అలాగనే శుక్లపక్ష అష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య సందర్భంగా మన ఇంట్లో కూష్మాణ దీపం ఎలా పెట్టుకోవాలి పెట్టుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఎలాంటి అదృష్టం కలుగుతుందో కూడా తెలియజేయడం జరుగుతుంది కాళభైరవ స్వామివారి యొక్క సౌభాగ్య ముడుపు అంటే ఏమిటి ముడుపు ఎలా కట్టుకోవాలి కట్టినటువంటి ముడుపును ఏం చేయాలి కోరికలో నెరవేరిన తర్వాత ఎలాంటి ఫలితాలు పొందాలో కూడా తెలియజేయడం జరుగుతుంది కనుక కుష్మాణ దీపము సౌభాగ్య ముడుపు స్వామి యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే ఏళ్ళనాటి శని అష్టమస్థాన శని అర్ధాష్టమ శని ప్రభావంతో మనం బాధపడుతున్నామా వాటిని ఎలా తొలగించుకోవాలి ఎలా భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి భగవంతుడి యొక్క ఆశలు ఎలా పొందాలో కూడా ఈ కింద సంప్రదించండి తెలియజేయడం జరుగుతుంది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వారందరూ కూడా అనుకుంటున్న స్థలాన్ని కానీ భవనాలు కానీ అమ్మలేకపోతున్నారా వాటిని అమ్మేటువంటి శక్తిని ఆకర్షించే శక్తిని తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించండి కాళాభైరవస్వామి యొక్క ఆశీస్ పొందండి జీవితాంతం సువర్ణమయం ఐశ్వర్యమయంగా ఉండండి అందరినీ భగవంతుడు చల్లడిగా ఆశీర్వదించాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి శ్రీ ఉన్మత్త భైరవ దేవత వారాహి శక్తి దేవత కాశీర్వచ ప్రసాద సిద్ధిరస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నేను చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే సిమ్మలు ప్రెస్ చేయండి అలానే బటన్ కూడా తెలియచేయండి మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటారో లేదా మీ క్షేమాన్ని ఎవరితో కోరుకుంటారో ఈ ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని కాళభైరవ స్వామి యొక్క సమాచారాన్ని తెలియచేసి భగవంతుడి కాశీసులు పొందగలరు హిందూ ధర్మాన్ని కాపాడగలరు